People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
రామోజీరావు మరణానికి సంతాపంగా ఆదివారం చిత్ర పరిశ్రమ బంద్. చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి ముహూర్తం ఖరారు. రేపే మోదీ ప్రమాణ స్వీకారం. ఢిల్లీ చేరుకున్న బంగ్లాదేశ్ ప్రధాని హసీనా. నీట్గా అక్రమాలు. ఒకే సెంటర్లో పరీక్ష రాసిన వారిలో ఆరుగురు టాపర్లు. ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ రామోజీరావు కన్నుమూసిన విషయం తెలిసిందే. హైదరాబాదులోని ఓ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ శనివారం తెల్లవారుజామున తుది శ్వాస విడిచారు. ఆయన పార్థివ దేహాన్ని రామోజీ ఫిలిం సిటీకి తరలించారు. పలువురు సినీ, రాజకీయ ప్రముఖులు అక్కడికి తరలి వెళ్లి మీడియా సంస్థ అధినేతకు నివాళులర్పిస్తున్నారు. రామోజీరావు మరణ వార్త సినీ ఇండస్ట్రీకి తీవ్రంగా కలచివేసింది. ఈ నేపథ్యంలో రామోజీ మృతి పట్ల సినీ ప్రముఖులు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. ఆయన మరణానికి సంతాప సూచకంగా ఆదివారం చిత్ర పరిశ్రమకు బంద్ ప్రకటించారు. ఈ మేరకు చలనచిత్ర నిర్మాతల మండలి ప్రకటన విడుదల చేసింది. ఆదివారం అన్ని షూటింగులు నిలిపివేస్తున్నట్లు తెలిపింది. ఏపీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారానికి ముహూర్తం ఖరారు అయింది. ఈ నెల పన్నెండున గన్నవరం విమానాశ్రయం సమీపంలోని కేసరపల్లి IT park వద్ద స్థలంలో ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈ సందర్భంగా టీడీపీ ఏపీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు, నాయకులు డిటి జనార్దన్ తదితరులు వేదిక స్థలాన్ని పరిశీలించారు. చంద్రబాబు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారానికి ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర మంత్రులు, పలు రాష్ట్రాల ముఖ్యమంత్రులు హాజరు కానున్నారు. చంద్రబాబు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఉమ్మడి రాష్ట్రంలో పంతొమ్మిది వందల తొంభై ఐదు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సరాలలో రెండుసార్లు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయగా, రాష్ట్ర విభజన తర్వాత రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది వరకు ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు సీట్లకు గాను టీడీపీ సొంతగా నూట ముప్పై నాలుగు సాధించగా, కూటమి సభ్యులైన జనసేన ఇరవై ఒకటి, బీజేపీ ఎనిమిది సీట్లతో విజయం సాధించింది. దీంతో చంద్రబాబు మరోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు.
దేశవ్యాప్తంగా ఎంబీబీఎస్, బీడీఎస్ తదితర మెడికల్ కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించిన నీట్ యూజీ పరీక్ష ఫలితాలపై పెద్ద ఎత్తున అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఫలితాల్లో అక్రమాలు జరిగాయనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. రెండు వేల పంతొమ్మిది నుంచి ఎన్నడూ లేని విధంగా ఈసారి ఏకంగా అరవై ఏడు మందికి ఏడు వందల ఇరవైకి ఏడు వందల ఇరవై మార్కులు రావడం, టాపర్లుగా నిలవడంతో ఈ ఆరోపణలకు బలం చేకూరింది. ఇప్పటి వరకు నీట్ యూజీలో ఒక్కసారి కూడా ముగ్గురికి మించి టాపర్లు లేరు. రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవైలో ఒక్కొక్కరు చొప్పున టాపర్లుగా నిలిచారు. రెండు వేల ఇరవై ఒకటిలో ముగ్గురు, రెండు వేల ఇరవై రెండులో ఒకరు, రెండు వేల ఇరవై మూడులో ఇద్దరు టాప్ స్కోర్ సాధించారు. కానీ ఈసారి అసాధారణ రీతిలో అరవై ఏడు మంది టాపర్లుగా నిలవడం, వీరిలో హర్యానాలో ఒకే సెంటర్లో పరీక్ష రాసిన ఆరుగురు ఉన్నారనే వార్తలు రావడం పట్ల విద్యార్థులు, తల్లిదండ్రుల్లో అనుమానాలు మొదలయ్యాయి. ఇటీవలే వెలువడిన లోక్సభ ఎన్నికల ఫలితాల్లో ఎన్డీఏ కూటమి హ్యాట్రిక్ కొట్టిన విషయం తెలిసిందే. దీంతో నరేంద్ర మోదీ వరుసగా మూడోసారి ప్రధానిగా బాధ్యతలు చేపట్టబోతున్నారు. ఆదివారం సాయంత్రం ఆరు గంటలకు మోదీ ప్రమాణ స్వీకార మహోత్సవం ఉండబోతోంది. ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఢిల్లీలోని కర్తవ్య పథ్ వద్ద ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. మరోవైపు ఈ కార్యక్రమానికి పలు దేశాధినేతలను కూడా కేంద్రం ఆహ్వానించింది. ఇందులో భాగంగా కేంద్రం ఆహ్వానం మేరకు బంగ్లాదేశ్ ప్రధానమంత్రి షేక్ హసీనా ఇవాళ ఢిల్లీ చేరుకున్నారు. శనివారం మధ్యాహ్నం ఢిల్లీ ఎయిర్పోర్టులో ల్యాండ్ అయ్యారు. బంగ్లా ప్రధానికి పలువురు అధికారులు స్వాగతం పలికారు. రేపు జరగబోయే మోదీ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమంలో హసీనా పాల్గొననున్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse. సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.